నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇసుక విధానం ఆంధ్రప్రదేశ్లో భవన కార్మికుల్ని అదేవిధంగా చాలామంది ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితంగా ఇవ్వాలనేది నిర్ణయించారు. అది కూడా 3 నెలలు మాత్రమే. మరి 3 నెలల్లో 1 కోటి టన్ను ఇసుక ఉచితంగా ఆయా రేవుల్లో ఆయా ఫిషర్మ్యాన్ సొసైటీలు ఏమైతే ఉన్నాయో ఆ సొసైటీల ద్వారా ఇవ్వాలనేది ప్రభుత్వం ఆలోచన. అది ఈ నెల 8 నుండి ఉచిత ఇసుక అనే కార్యక్రమం స్టార్ట్ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. గతంలో ఇసుక దొరకాలంటే ఎక్కడికాడే స్టోరేజ్ చేసి రేవుల్లో ఎవరు కూడా వెళ్లకుండా చాలా ఆంక్షలు ఉండేవి అప్పుడు. మరి ఈసారి ఆంక్షలన్నీ తొలగిస్తూ ఇసుక ప్రతి ఒక్కరికి అందుబాటులో, సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేలా, మరి వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలన్నా లేదా ఇంక ఏ పని చేయాలన్నా నిర్మాణాలకు సంబంధించి ఇసుక తప్పనిసరిగా అవసరం ఉంటుంది. గత ప్రభుత్వం ఇసుక అందుబాటులో తీసుకురాకపోవడం వల్ల కొన్ని సంవత్సరాలుగా అక్కడ పడిన ఇబ్బందులు, కార్మికులు కానీ భవన కార్మికులు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అది కూడా వైఎస్ఆర్సీపీ ఓటమికి ఒక పాయింట్గా అర్థమవుతుందని మనకున్న సమాచారం. మరి ఇప్పుడు ప్రభుత్వం ఒక 3 నెలలు మాత్రమే ఉచితంగా ఇసుక ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. ఆ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఎక్సైజు గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అధికారులతో సమీక్షలు చేశారు, కీలక అంశాలపైన చర్చించారు. ఏ ఏ రేవులో ఎంత ఇసుక ఉంది, ఎక్కడెక్కడ ఇసుకని మనం ఆ పేదలకి, చాలామంది కట్టడాలు ఆగిపోయాయి, సగంలో ఆగిపోయాయి గతంలో ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల. 3 నెలల పాటు ఏకంగా 90 రోజుల పాటు ఇసుక ఉచితంగా ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. ఖచ్చితంగా ఈ విధానం అమలు చేయడం వల్ల మరి చాలామంది భవన నిర్మాణ కార్మికులకి చేతి నిండా పని ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న ఎవరైతే రియల్టర్స్ ఉన్నారో వారికి కూడా వెసులుబాటు ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ప్రజల్లో ఒక సంతృప్తి వ్యక్తం అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా భవన కార్మికుల్లో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది ఒక మంచి నిర్ణయంగా భావిస్తూ ఖచ్చితంగా ఉచిత ఇసుక విధానం ఆంధ్రప్రదేశ్లో 3 నెలల పాటు అమలు చేసే విధానాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారు. అది కూడా కంటిన్యూగా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఉంది. మరి ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేస్తుందా, లేకపోతే 3 నెలలతోనే ఉచిత ఇసుక విధానాన్ని ముగిస్తుందా, ఏం జరుగుతుంది అనేది త్వరలోనే తెలుస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.